శివుడు సర్వాంతర్యామి. ఈ శంకరుడే ఆ శివుడిని నిత్యము ఆరాధన చేస్తాడు. సో ఆ యొక్క తపస్సులో ఉన్నటువంటి స్వామీజీకి ముక్కోటి అని కూడా పేరుంది. మనకు కూడా భ్రుకుటి అంటే ఇప్పుడు మీకు నేను బొట్టు పెట్టుకోమన్నా దాని అర్థం ఏమిటో తెలుసా?
చాలా పేర్లు ఉన్నాయి.
ఇక్కడ భ్రుకుటి అనేటువంటి భాగంలో ఎవరైతే దాని మీద మీ యొక్క మనసుని కేంద్రీకరిస్తారో లేదా మీ శ్వాస మీద ధ్యాస పెడతారో మీకు సుషుమ్న నాడి ఓపెన్ అయ్యే అవకాశం ఉంటుంది. మంగళవారం నాడు కుడి ముక్కు నడుస్తుంది. కుడి ముక్కు అంటే ఫ్రీగా గాలి వస్తుంది. మీరందరూ చెక్ చేసుకోండి. ఎడమ ముక్కులో టైట్గా వెళ్తుంది. అంటే సూర్యనాడి చంద్రనాడి అని ఉంటుంది. దీన్ని ఎవరైతే నిత్యం సాధన చేస్తారో ఆ సాధన చేసినారో సుషుమ్న నాడి ఓపెన్ అయితే వాళ్ళు కాస్మిక్ ఎనర్జీ అనేటువంటిది వారి లోపలికి ఎంట్రీ అయ్యి వాళ్ళు ఈ ప్రపంచంలో జరిగే అన్ని వింత విచిత్రాలను ఊహించి చెప్పేటువంటి మహానుభావుడే వీరబ్రహ్మేంద్ర స్వామి, త్రికాల జ్ఞాని, భూత భవిష్యత్ వర్ధమానం. ఆయన కల్క్యావతార రూపంలో వస్తానన్నాడు. ఎప్పుడు? విశ్వావాసు నామ సంవత్సరంలో వస్తానన్నాడు. ఎప్పుడు? అది కూడా డేట్ ఇచ్చాడు. ఐదు వేల సంవత్సరాల తర్వాత నందననామ సంవత్సరం వచ్చిన తర్వాత ఆనందనామ సంవత్సరంలో నేను వస్తానన్నాడు. ఇది ఖచ్చితంగా జరుగుతుంది. నంద నందనకు మధ్య నేనుద్భవింతును, కాశ్మీర దేశమున నమ్మండయ, వింధ్యా పర్వతమున విద్యలే నేర్తును, నంది కొండలోన స్థిరముగా నిలుతును అన్నాడు. నంద అంటే ఆనంద రెండు వేల పన్నెండులో వచ్చింది. ఆనందనామ సంవత్సరం రెండు వేల ముప్పై నాలుగు మధ్యలో వస్తుంది. ముప్పై ఆరులో ఎట్లయినా మూడో ప్రపంచ యుద్ధం వస్తుంది. ఈ లోపల సనాతనులము, సర్వేజన సుఖినోభవంతు, మేమే ఈ ప్రపంచానికి ఆధారము, మాదే సనాతన ధర్మము అనేటువంటి ఏదైతే పండితులు, పామరులు, గురువులు, దైవము, భక్తులు అందరూ మేల్కోకపోతే ఈ దేశం కూడా మీ చేతుల్లో ఉండదు. ఆల్రెడీ వాడు ఎనిమిది వందలు వీడు రెండు వందలు ఏళ్తేనే ఇప్పుడు ఇంకా గట్టిగా రుద్రాక్షలు వేసుకొని భద్రాక్షలు వేసుకొని మనం టీవీ ఛానల్ పెట్టుకొని ఇక్కడ యుద్ధాలు చేస్తున్నాం. ఇది కూడా పోతే ఆల్రెడీ వాళ్ళు ఒక్కొక్క దేశము ఎనిమిది సంవత్సరాలకు పది సంవత్సరాలకే ఈజిప్టు ముస్లిం దేశంగా క్రిస్టియన్ దేశాలుగా మారిపోయినాయి. కానీ వెయ్యి సంవత్సరాలు ఏళ్తే కూడా ఈ దేశం ఇంకా గట్టిగా ఉన్నది అంటే ఎవడో గట్టోడు నీలాంటోడు నాలంటోడు తయారవుతున్నాడు ఈ దేశంలో. ఇది సనాతన ధర్మంలో ఉన్నటువంటి మహత్తు. కాబట్టి విపరీతం వస్తుంది, విపరీత వ్యాధులు వస్తాయన్నాడు. కోరంకి ఎనుజబ్బు కోటి మందికి లగి లక్షలాది ప్రజలు చచ్చేరు అన్నాడు.